నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శనివారం నంద్యాల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి రెండు వీల్ చైర్లను అందజేశారు. నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శనివారం నంద్యాల ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో రోగుల సౌకర్యార్థం నంద్యాల లయన్స్ క్లబ్ వ్యవస్థాపక సభ్యులు, పారిశ్రామికవేత్త ఆత్మకూరు సుదర్శనం శెట్టి, ఆత్మకూరు నాగభూషణం శెట్టి చారిటీ సౌజన్యంతో రెండు చక్రాల కుర్చీలు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మల్లీశ్వరికి అందజేశారు. నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో దాత ఆత్మకూరు సుదర్శనం శెట్టి, ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ పాల్గొని మాట్లాడుతూ నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల రద్దీ పెరగడంతో చక్రాల కుర్చీలు అదనంగా అవసరం ఉన్నాయని తెలుసుకొని రెండు మడత పెట్టడానికి అనుకూలంగా ఉండే చక్రాల కుర్చీలు అందజేశామని చెప్పారు.
నంద్యాల లయన్స్ క్లబ్లో 1970లో నంద్యాల స్థాపించినప్పటి నుండి ఇప్పటిదాకా సభ్యులుగా కొనసాగుతున్నటువంటి చార్టర్ మెంబరు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆత్మకూరు సుదర్శనం గారు అనేక సేవా కార్యక్రమాలని వారి కుటుంబం తరఫున దాదాపు 100 సంవత్సరాలుగా చేస్తున్నారు నంద్యాల పట్టణంలో. వీరు కూడా ఇటీవల వారి మనవడి మ్యారేజ్ జరిగిన సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలకి నంద్యాల లయన్స్ క్లబ్ ద్వారా 1 లక్ష రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. అందులో మొదటి కార్యక్రమంగా ఈరోజు నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి ఈ వీల్ చైర్స్ అవసరం ఉన్నాయని తెలియడంతో ఈ పేషెంట్స్ వాళ్ళని, నడవలేకుండా ఉండే వాళ్ళని, ఆసుపత్రిలో చూపించుకోవడానికి వచ్చిన వారికి బయట నుండి లోపలికి ఓపీ దగ్గర తీసుకెళ్ళడానికి వీల్ చైర్స్ ఆసుపత్రిలో ఎన్నున్నా కూడా ఈ వీల్ చైర్స్ అవసరం ఉంటుందని చెప్పి తెలిసి ఈ వీల్ చైర్స్ ఈరోజు ఇవ్వడం జరుగుతోంది. నంద్యాల లయన్స్ క్లబ్ తరఫున శ్రీ లయన్ ఆత్మకూరు సుదర్శనం గారి సౌజన్యంతో ఇస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొని ఇవి తీసుకోవడానికి వచ్చినటువంటి నంద్యాల సర్వజన ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మల్లీశ్వరి మేడం గారికి, అదేవిధంగా సర్జన్ డాక్టర్ జిలాని గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్ల అవసరార్థం వీల్ చైర్లు అవసరమని తెలుసుకొని లయన్స్ క్లబ్ ఆఫ్ నంద్యాల వారు మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఈరోజు పేషెంట్లకు ఉపయోగపడే విధంగా ఈ వీల్ చైర్లు ఇవ్వడము మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. మా నాన్నగారు లయన్స్ క్లబ్ ఫౌండర్ మెంబర్గా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం.
డాక్టర్ మల్లీశ్వరి మాట్లాడుతూ లయన్స్ క్లబ్ తరపున చక్రాల కుర్చీలు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి శస్త్రచికిత్స విభాగాధిపతి డాక్టర్ జిలాని, ఆర్ఎంఓ డాక్టర్ వెంకటేశ్వర్లు, ఆత్మకూరు నాగభూషణం శెట్టి చారిటీ ప్రతినిధి ఆత్మకూరు చంద్రమోహన్, లయన్స్ క్లబ్ ప్రాంతీయ చైర్మన్ పివి సుధాకర్ రెడ్డి, లయన్స్ క్లబ్ కోశాధికారి అమిదల జనార్దన్, సభ్యులు మేడం చంద్రశేఖర్, ఆసుపత్రి నర్సింగ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ వాళ్ళకి, ఐఎంఏ ప్రెసిడెంట్ రవికృష్ణ గారికి చాలా చాలా thanks అండి. ఇంతకు ముందు కూడా ఒక 6 ఫ్యాన్లు, సీలింగ్ ఫ్యాన్లు డొనేట్ చేశారు. చాలా పేషెంట్లు ఇబ్బంది పడేవాళ్ళు అక్కడ ఆయనే చూశారు ప్రత్యక్షంగా. చూసి ఇక్కడ పేషెంట్లకు బాగుంటుంది అని చెప్పి ఎంసీహెచ్ బిల్డింగ్కి ఒక 6 ఫ్యాన్లు డొనేట్ చేశారు. అవి కానీ ఆల్రెడీ ఫిక్స్ చేసేసాము. ఇప్పుడు పేషెంట్లకి చాలామంది పేషెంట్ లోడ్ ఎక్కువైపోయింది. అందుకని 2 వీల్ చైర్స్ అవసరం అని చెప్పి మేము అడగకపోయినా కానీ అవసరం ఉంది జీజీహెచ్లోన ఈ వీల్ చైర్స్ అని చెప్పి 2 వీల్ చైర్స్ తెచ్చారు ఈరోజు. సో చాలామంది మంచి మనసున్న డోనర్స్ ఉన్నారు ఆ నంద్యాలలోన. ఎందుకంటే ఒకప్పుడు ఇది ఏరియా హాస్పిటల్ ఒక 200-300 పేషెంట్లే ఉండేవాళ్ళు. ఇప్పుడు పేషెంట్లు ఒక 500 పైనే ఉంటున్నారు. బెడ్లు మాత్రం 400 బెడ్లు ఉన్నాయి, 500కు పైనే ఉంటారు. మీరు కానీ పేపర్లో చాలామంది చూస్తూ ఉంటారు, బెడ్కి ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఉంటున్నారనమాట. అందుకని లోడ్ ఎక్కువైపోయిందనమాట. అవసరాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఇవి స్ట్రెచ్చర్స్ అవి అంటే పేషెంట్ కూర్చోలేని స్థితిలో ఉన్నప్పుడు పడుకోబెట్టి కానీ పట్టుకొని పోతుంటాము. అట్లాంటి వాళ్ళకి కానీ ఆ స్ట్రెచ్చర్స్ అవి కానీ అవసరం ఉంటుంది. సో ఇట్లాంటి మంచి మనసున్న వాళ్ళు జీజీహెచ్ హాస్పిటల్కి సర్వీస్ చేసినా కానీ చాలా బాగుంటుందని యాజ్ ఏ సూపరింటెండెంట్గా నేను కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ సుదర్శనం గారికి, పెద్దవారికి, ప్లస్ రవికృష్ణ గారికి చాలా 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 thanks అండి. వాళ్ళ మంచి మనసుని చాలా మనస్ఫూర్తిగా నేను నిజంగా వాళ్ళ మంచి మనసుకి నేను తల వంచి నమస్కారం చేస్తున్నానండి. So once again thank you very much for Lions Club and IMA president Ravikrishna గారికి. Thank you, thank you so much.